ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటుంది చాలా ముఖ్యమైన వస్తువు అండి. ఈ ముఖ్యమైన వస్తువును మనం పూజా రూమ్లో పెట్టుకోవాలి. సో ఈ పూజా రూమ్లో ఏ రకంగా పెట్టుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క పూజా రూమ్లో కంపల్సరీగా ఈ వస్తువు అనేది మనం ఉంచుకోవాలండి. ఎందుకంటే అమ్మవారికి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. ఈ ప్రీతికరమైన వస్తువు అనేది మనం ఏ రకంగా పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను నేను. అదే వస్తువు అనేది మీకు పూజా స్టోర్లో దొరికేస్తుందండి. తక్కువ రేటే ఉంటుంది. ఏదైనా మంచి రోజు చూసుకొని తెచ్చుకోవచ్చు. అదేవిధంగా మనం శుక్రవారం నాడు ఇది పూజ చేసుకొని మనం బీరువాలోని మన పూజా మందిరంలో కూడా పెట్టేసుకోవాలండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ చిన్న వస్తువు ఏంటో మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. ముందుగా పసుపు తీసుకోవాలండి. ఈ పసుపు తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా నేను చిన్నది ఇలాంటిది ఉంటే నా దగ్గర తీసుకున్నానండి. నేను ఎప్పుడు నా పూజా మందిరంలో ఏదే పెట్టుకుంటాను నేను. మీ దగ్గర ఇక్కడ ఏదైనా తీసుకోవచ్చండి. ఈ దీన్ని సరిపోయేటట్టు నేను చూపించే ఇప్పుడు దాన్ని సరిపోయే సైజు, మీ పూజా రూమ్లో ఎంత స్పేస్ ఉంటుందో దాన్ని బట్టి చూసుకొని పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు అదేంటి అంటే ఆ వస్తువు ఏంటంటే చూపించేస్తున్నానండి నేను. అక్షయఫల్ అండి, ఏకాక్షి నారియల్. ఇదిగోండి ఏకాక్షి నారియల్. సో ఇది మనం పూజా మందిరంలో కంపల్సరీగా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి మనం. ఇది ఏ రకంగా పూజా రూమ్లో పెట్టుకోవాలి, అదే రకంగా ఏ రకంగా పెట్టుకోవాలనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నానండి పూజా రూమ్లోని. ఇంకా ఏకాక్షి నారియల్ని బీరువాలో కూడా పెట్టుకోవాలండి. ఇది పెట్టుకోవడానికి ఒక పద్ధతి ఉంది. ఇది ఏ రకంగా పెట్టుకోవాలో మళ్ళీ నేను మీకు నెక్స్ట్లో చూపిస్తాను నేను. ఇప్పుడు ఫస్ట్ ఇది చేసేసుకుందామండి. ఇది మన పూజా రూమ్లో ఏ రకంగా పెట్టుకోవాలనేది నాకు ఇది సరిపోతుందండి. సో అందుకని చెప్పి చిన్న సైజ్ తీసుకున్నాను నేను. నా పూజా రూమ్ కూడా చాలా చిన్నది కదా, సో అందుకని బట్టి దాన్ని బట్టి నేను సైజ్ అనేది తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే దాన్ని బట్టి ఆ బౌల్ అనేది తీసుకోవచ్చండి. ముందుగా మనం ఇది తీసుకున్నాం కదండి, దీనికి గంధం పెట్టి బొట్టు పెట్టుకుందాము. ఈ రకంగా గంధం పెట్టి బొట్టు పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని నిండుగా పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, సో దీని నిండుగా పసుపు వేసుకున్నాను నేను. నారియల్కి మనం గంధం పెట్టి బొట్టు పెట్టుకుందాం.
ఇప్పుడు ఇది తీసుకొని మనం దీని మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మనం దీన్ని ఏకాక్షి నారియాల్ని ఈ బింది మీద పెట్టుకుందామండి. చూసారా, ఏకాక్షి నారియాల్ని మనం ఈ రకంగా చేసుకొని మనం పూజా రూమ్లో అనేది ఈ రకంగా తయారు చేసుకుని మన పూజా రూమ్లో అనేది పెట్టుకోవాలండి. ఇంకా ఏమీ దీన్ని చేయక్కర్లేదండి. దీన్ని మనం ఈ రకంగా మనం పెట్టేసుకోవడమే. మీరు ఇది ఏదో పెట్టుకోవాలనుకుంటే, ఏదైనా ఈ అక్షయఫలాలు తెచ్చుకోవాలనుకున్నా శుక్రవారం నాడు తెచ్చుకోండి. అదేవిధంగా లేదు అంటే ముందు రోజు మంచి రోజు చూసుకుని తెచ్చుకుని శుక్రవారం నాడు మనం ఇలా పూజా రూమ్లో పెట్టుకోవచ్చండి. ప్రతి నెల దేవుణ్ణి పుల్లికాపు చేసేటప్పుడు ఇది కూడా తీస్తాం కాబట్టి అప్పుడు మనం దీని లోపల ఉన్న పసుపుని ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉన్న పసుపుని మన తాలికి రాసుకోవాలండి. మీరు లేదు అంటే కనీసం గుమ్మానికి రాసుకోవచ్చు, లేదంటే తులసి కొట్టుకైనా రాసుకోవచ్చండి. ఈ రకంగా మూడు రకాలుగా ఈ పసుపు అనేది మనం పసుపు అనేది ఉపయోగించుకోవచ్చండి. వాళ్ళ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మన అమ్మవారి పక్కనే ఇది పెట్టుకుంటే చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుందండి. ఇది మనం పూజా మందిరంలో కంపల్సరీగా పెట్టుకోవాలి ఈ శ్రీఫలం అనేది. ఈ శ్రీఫలం పెట్టే పద్ధతి ఇదేనండి. ఈ రకంగా మన పూజా రూమ్లోనే పెట్టుకోవాలి మనం అక్షయఫలం అనేది. దీన్ని అక్షయఫలం అంటారు, శ్రీఫలం అంటారు, లక్ష్మీఫలం అంటారు, ఏకాక్షి నారియల్ అంటారు. చాలా పేర్లు ఉన్నాయండి. అమ్మవారికి చాలా ఇష్టం, మనం చాలా చాలా ఇష్టం అండి ఈ ఫలం అనేది అమ్మవారికి. అదేవిధంగా ఈ శ్రీఫలం అనేది మనం బీరువాలో కూడా పెట్టుకోవాలండి, మస్ట్ అండ్ should. కానీ బీరువాలో పెట్టుకునేటప్పుడు ఒక పద్ధతి అనేది ఉన్నదండి. అది ఏ రకంగా అనేది పెట్టుకోవాలని ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఈ శ్రీఫలం అనేది మనం ఒక రోజు రాత్రి అంతా మన పూజా రూమ్లో ఉంచుకోవాలండి. సో పూజా రూమ్లో ఉంచుకొని దానికి ఒక పూజ చేసి మనం బీరువాలో అనేది దాచిపెట్టుకోవాలి. మనం ఎక్కడైతే క్యాష్ పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ క్యాష్ పెట్టిన మనం స్థలంలోని మన అక్షయఫలం అనేది ఈ రకంగా తయారు చేసుకుని పెట్టుకోవాలి. అదేవిధంగా మీరు బిజినెస్ చేసుకున్నా కూడా బిజినెస్ వాళ్ళు కూడా క్యాష్ కౌంటర్స్ ఉంటాయి కదండి. సో క్యాష్ కౌంటర్లో పెట్టుకోవచ్చు. సో దానికి ముందుగా మనం ఇలా ఒక ప్లేట్ తీసుకోవాలి, అమ్మవారి ముందు ఆసనంగా వేసుకోవాలి మనం. సో చిన్న క్లాత్ అనేది తీసుకోండి. ఈ క్లాత్ కంపల్సరీగా పసుపు క్లాత్ అయితే మంచిదండి. మీకు చూపించడం కూడా పసుపుతోనే చూపించాను. మీ బిందులో కూడా ఫుల్గా పసుపు వేయడం అనేది. అదేవిధంగా ఈ పసుపు క్లాత్ అనేది తీసుకొని ఏదైనా పట్టు వస్త్రం, ఈ పసుపు రంగు ఏదైనా పట్టు వస్త్రం కానీ ఏదో కాటన్లో కానీ ఏదైనా తీసుకొని మనం ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక కాయిన్ అనేది వేసుకోవాలి. అదేవిధంగా అక్షయఫల్ చెప్పాను కదండి, ఆ అక్షయఫల్కి మనం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, గంధం పెట్టి బొట్టు పెట్టుకోవాలి. సో బొట్టు పెట్టుకుని దాన్ని కూడా మనం ఇందులో పెట్టుకోవాలండి. అదేవిధంగా కస్తూరి పొడి కూడా వేసుకోవాలి మనం. సుగంధ ద్రవ్యం చాలా మంచి స్మెల్ అనేది రావాలి కదా.
సో కస్తూరి పొడి అనేది వేసుకోవాలండి. పచ్చకర్పూరం అనేది ఇప్పుడు వేసుకోవాలండి. సో పచ్చకర్పూరం ముక్కలు అనేవి ఉంటుంది కదా, సో ఇవన్నీ కొన్ని వేసుకోవాలి. ఇవ్వండి పచ్చకర్పూరం. అదే విధంగా కొన్ని లవంగాలు వేసుకోవాలండి. ఒక 5 కానీ 7 కానీ లవంగాలు అనేవి వేసుకోవాలి. సో ఈ రకంగా మనం ఏమంచి తయారు చేసుకొని మన అమ్మవారు ఎదురు లక్ష్మీదేవి ఎదురుగా ఇలా పెట్టుకొని దీనికి ఒక మంత్రం ఉంటుందండి. ఈ మంత్రాన్ని మనం 108 సార్లు జపించాలి. ఓం శ్రీం శ్రీయయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు మనం జపించాలండి. సో జపించి దాని మీద కుంకుమార్చన చేసుకోవాలి. మనం ఇలా 108 సార్లు కుంకుమార్చన చేసుకుంటూ ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ మనం కుంకుమ వేసుకోవాలి. ఇలాగ ఒక రోజు అంతా నిద్ర చేయాలండి. ఆ రోజు అంటే మీరు ఒకవేళ శుక్రవారం పెట్టుకున్నారనుకోండి, శుక్రవారం అంతా ఉంచేసి ఆ మరుసటి రోజు శనివారం నాడు మనం ఇది తీసి దీన్ని మనం మూటలా కట్టుకోవాలండి. సో మూటలా కట్టేటప్పుడు కూడా మీరు నాలుగు పక్కలుగా కట్టకండి, దగ్గరికి ఇలా చేసి ఇలా దగ్గరికి ఇలా చేసి దానికి మనం పసుపు దారం అనేది కట్టుకోవాలండి. కట్టేసి దానికి గంధం పెట్టి బొట్టు పెట్టి ధూపం అనేది చూపించి ఆ తర్వాత అది మన పూజ మన బీరువాలో అనేది పెట్టుకోవాలండి. ఇగోండి అక్షయఫల్, కస్తూరి పొడి, 1 రూపీ కాయిన్, పచ్చకర్పూరం, లవంగాలు ఇవన్నీ వేసి మనం ఆ రోజు కుంకుమార్చన చేసుకుంటూ ఈ అక్షయఫలం మీద మొత్తం అన్ని ఒక దగ్గరికి ఇలా పెట్టుకొని వీటి మీద కుంకుమార్చన ఓం శ్రీం శ్రీ అనమ మంత్రాన్ని జపిస్తూ వేసుకోవాలండి. తర్వాత ఒక రోజంతా ధూపం చూపించి మనం బీరువాలో పెట్టుకోవాలండి. ఈ రకంగా తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మవారు స్థిరంగా నివాసం అనేది ఏర్పరచుకుంటారు. అమ్మవారికి చాలా ఇష్టమండి ఫలం. అలాంటి అమ్మవారి వస్తువులనే మనం కొన్ని బీరువాలో పెట్టుకుంటే మంచి సువాసన అనేది వస్తుంది. సువాసన ఉన్న దగ్గర అమ్మవారు ఖచ్చితంగా ఉంటారు. అమ్మవారికి శుభ్రం అనేది ఎక్కువ, మంచి సుగంధ ద్రవ్యం, మనం సుగంధ ద్రవ్యాలు అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటే అమ్మవారికి చాలా ఇష్టమండి అండి. సో దీనికి మంచి రోజు అనేది చూసుకోండి, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని శుక్రవారం నాడు మట్టుకి ఈ రకంగా చేసుకోండి. మీకు ఆ మంత్రాన్ని నేను కింద డిస్క్రిప్షన్లో బాక్స్లో కానీ కింద నేను ఇక్కడ పిక్లో కానీ మీకు పెడతానండి నేను ఆ మంత్రాన్ని. చూసారు కదండి వీడియో. ఈ రకంగా ఈ శ్రీఫలం అనేది, ఈ ఏకాక్ష నారియల్ అనేది మన పూజా రూమ్లో ఖచ్చితంగా పెట్టుకోవాలండి. నేను చూపించే పద్ధతిలో మట్టుకు పెట్టుకోండి. డైరెక్ట్గా నా ఫలం అనేది ఇక్కడ పెట్టేస్తారు. సో అలా పెట్టకుండా దీనికి పసుపులో మనం ముంచి పెడితే చాలా మంచిదండి. ఈ రకంగా పెట్టుకుంటే అమ్మవారు శ్రీనివాసం ఏర్పరచుకుంటారు, చాలా మంచిదండి. ఓకేనండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను తప్పకుండా అవి చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.